ప్రియమైన MORA MINISTRIES ప్రేక్షకులకు యేసు ప్రభు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మనం మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 17వ వచనాన్ని ధ్యానించుకుందాం. తీర్పు దినమందు మనకు ధైర్యం కలుగునట్లు దీని వలన ప్రేమలో పరిపూర్ణం చేయబడి ఉన్నది. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా ఈ లోకంలో అట్టి వారమై ఉన్నాము. ఆయనలో ఏముంది, ఏముంటున్నాడంటే ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము అని చెప్తా ఉన్నాడు. ఏదైనగా దేవుని ప్రేమ వలన దేవుని ప్రేమ మన వలన కలుగుతున్నది. కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 48వ వచనం 49వ వచనం, మంటి నుండి పుట్టినవాడు ఎట్టివాడో మంటి నుండి పుట్టిన వారును అట్టివారే. పరలోక సంబంధి ఎట్టివాడు పరలోక సంబంధుడును అట్టివారే. కొరింథీ పత్రికలోనే మొదటి కొరింథీ 13:1లో మనుషుల భాషతో నేను మాట్లాడినను, దేవదూతల భాషతో నేను మాట్లాడినను, ప్రేమలేని వాడనైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమునై ఉందును అంటాడు. కాగా విశ్వాసమును, నిరీక్షణను, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో ప్రేమయే శ్రేష్టమైనది. ప్రేమ మొదటి యోహాను 4:20లో ఎవడైనను నేను దేవుని ప్రేమించుతున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచుచున్న సహోదరుని ప్రేమింపని ప్రతివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మనము ఆయన వలన పొంది ఉన్నాం. అందుచేత మత్తయి సువార్త 22వ అధ్యాయం 37వ వచనంలో ఏమంటున్నాడంటే, అందుకైన నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ మనస్సుతోను నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనను అన్నది. అది ముఖ్యమైన ఆజ్ఞగా ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇది మొదటి ఆజ్ఞగా ఉన్నది. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమింపవలనను ఆజ్ఞ దాని వంటిది. ఈ రెండు ఆజ్ఞలను ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవి గనుక మనము ఒకరినొకరము ప్రేమింతము. ఎందుకనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడు, మనమును ఈ లోకంలో అట్టివారమై ఉన్నాం. యెహోవాగా ప్రత్యక్షమైనటువంటి ఆ దేవుడు 10 ఆజ్ఞలు మోషే ద్వారా ఇచ్చాడు. అందులో మొదటి ఆజ్ఞ నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందైనను కింద భూమి అందైనను భూమి కింద ఉండి నీళ్ళ ఏ రూపమును కానీ నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలు పడకూడదు, వాటికి నమస్కరింపకూడదు అన్నాడు ప్రభు. యెహోవా పరిచయమైన దేవుడు 12 ఆజ్ఞలు ఇచ్చాడు. అందులో ఇది మొదటి ఆజ్ఞ. ఆఖరి ఆజ్ఞగా ఏమంటాడు? నీ పొరుగువాని దేనినైనను ఆశింపకూడదు. నీ పొరుగువాన్ని భార్యనైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను, దేనినైనను నీవు ఆశింపకూడదని యెహోవా మోషే ద్వారా 10 ఆజ్ఞలు ఇచ్చాడు. అయితే యేసు ప్రభు 2 ఆజ్ఞలు ఇచ్చాడు. ఏమిచ్చాడు? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను. నీ పొరుగువాన్ని ప్రేమింపలేనివాడు నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పినట్లయితే అతడు అబద్ధికుడే అంటున్నాడు. అబద్ధ జీవితంలో మనం అనేకులు ఈ రోజున జీవిస్తూ ఉన్నాం. నేను దేవుని ప్రేమిస్తున్నాను కాబట్టి నీవు నన్ను గౌరవించాలి అనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నారు. కాదు, దేవుని ప్రేమించేవాడు అందరికీ పరిచారకుడై ఉండాలంటాడు ప్రభు. అందుకని యేసు ప్రభు ఏం చేశాడంటే శిష్యుల పాదాలు నీళ్లతో కడిగి తన టవల్తో తుడిచాడు. కాబట్టి పరిచారకులుగా ఉండి యేసు సేవ చేస్తూ ఆ మన జీవితంలో లోకములో నుంచి, పాపములో నుంచి, సైతాన్ నుంచి దూరంగా ఉండి దేవుని యొక్క దేవుడు మనకు అనుగ్రహించేటటువంటి పరలోకములో ప్రవేశించడానికి మార్గములో అనేకులను నడిపించుటకు దేవుడు తన కృపా సహాయమును మనందరికీ మెండుగా దయచేయునుగాక. ఆమేన్.